పెద్ద మాట
ఉండాలే, అందరు ఉండాల. అందరు ఉంటేనే మనకు పనులు.
శ్రీకారం చుట్టినందుకు మన నంద్యాల ప్రజల తరఫున, మరి ముఖ్యంగా ముప్పై ఎనిమిదో వార్డు యొక్క ప్రజల తరఫున మంత్రి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగించాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క కార్యక్రమంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దోమలు అధికంగా ఉన్నటువంటి తరుణంలో ఇప్పుడున్నటువంటి ప్రజలు ఎదుర్కొన్నటువంటి దోమల ద్వారా మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, ఈ యొక్క జ్వరానికి జ్వరాలకు గురి కాకుండా ఉండాలంటే ఈ యొక్క పారిశుద్ధ కార్య కార్మికులను అధికంగా నియమించి శుభ్రత పట్ల జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకున్నందుకు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రతి క్షణము మా వార్డులో శానిటరీ ఆఫీసర్ అయినటువంటి శివప్రసాద్ రెడ్డి గారు వారి యొక్క పర్యవేక్షణలో మా ముప్పై ఎనిమిదో వార్డు చాలా శుభ్రతకు నిదర్శనంగా ఉంది. నలభై ఎనిమిది వార్డుల్లో మా వార్డు కార్మికులు బాగా శ్రద్ధగా వారి యొక్క విధులు నిర్వహిస్తూ ఎక్కడే కానీ పారిశుద్ధతకు ఇబ్బంది లేకుండా వారి యొక్క విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఆ విధంగా మా వార్డులో శుభ్రతకు నలభై రెండు వార్డులే నిదర్శనంగా ఉంది. కాబట్టి మా వార్డు పట్ల కమిషనర్ గారు మా కార్మికులకు వీరికి ప్రత్యేకంగా వారిని సన్మానించి వారికి ఏదన్నా గుర్తింపు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మన మున్సిపల్ అధికారి అయినటువంటి శివప్రసాద్ గారికి మరియు మరి మున్సిపల్ కమిషనర్ గారికి మేము విన్నపించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము తెలుగుదేశం ప్రభుత్వము ఇంత శ్రద్ధగా ప్రజల పట్ల తీసుకున్నటువంటి నిర్ణయానికి మరియు ప్రజలు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి శుభ్రతో కార్యక్రమాలను అభినందించాల్సినటువంటి అవసరం ఉందని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాల గురించి మేము ప్రజలకు తెలియజేసిన అవకాశం మీడియా ప్రతినిధులకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవనీయులు మా వార్డు ఇన్ఛార్జి బుగ్గరాముడు గారు నిరంతరము వార్డు యందు ప్రత్యేక శ్రద్ధ వహించి కార్మికులను నియమించి కార్మికులను తీసుకురావడంలో శ్రద్ధ వహించి ఇప్పుడు మా వార్డు శుభ్రతను ముఖ్యంగా తీసుకుంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మాట్లాడవలసిందిగా మా వార్డు ఇన్ఛార్జి బుగ్గరాముడు గారిని వినయంగా సవినయంగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ భాగ్యంగా భాగంగా ఈరోజు మా వార్డు ముప్పై ఎనిమిదో వార్డులో శానిటేషన్ కార్యక్రమం స్పెషల్ డ్రైవ్ కింద ఈరోజు మున్సిపల్ సిబ్బంది మా వార్డుకు రావడం ఎంతో అహర్నిశీయం. ఎందుకంటే మున్సిపల్ ఆదేశాల మేరకు అలాగే కమిషనర్ ఆదేశాల మేరకు ఉదయమే ఐదు గంటలకు వచ్చి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమము, డ్రైన్ క్లీనింగ్, అలాగే ఫాగింగ్ మిగతా కార్యక్రమాలు మా వార్డులో చేయడం జరుగుతున్నది. ఇందుకు మేము హార్నిశంగా వారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే వార్డులో ఏ చిన్న సమస్య వచ్చినా ఇక్కడ శానిటేషన్ సిబ్బంది ఎప్పుడే మేము ఫోన్ చేయగానే వచ్చి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చాలా ఫాస్ట్గా జరుగుతున్నది. ఇందుకు సహకరించిన మున్సిపల్ కమిషనర్కు అలాగే శివప్రసాద్ సారికి మా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవనీయులు మంత్రివర్యులంటి మైనార్టీ శాఖ న్యాయశాఖ మంత్రివర్యులైన ఎన్ఎండి ఫరూక్ ఆదేశాల మేరకు వారి కుమారుడు ఫయాజు ఈరోజు ఆదేశాల మేరకు ఈరోజు నంద్యాల పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో నలభై రెండు వార్డులు పరుగు పెడుతున్నాయి. అభివృద్ధిలో భాగంగా ప్రతి వార్డులో శానిటేషన్ క్లీనింగ్ కూడా బాగా జరుగుతున్నాయని మేము అభినందిస్తున్నాం. అందుకే మా గౌరవుడుగా మేము కృతజ్ఞత తెలపరుచుకుంటున్నాం. ఈ అవకాశం వచ్చిన పెద్దలందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు. Thank you.